మాకు చాలా ఇబ్బందులు, చాలా బాధలు ఉన్నాయండి. ఇంట్లో ప్రెస్ కన్నా ఈ వాలంటీర్ వ్యవస్థ గురించి ఆలోచించడం బాగా ఎక్కువైపోయింది మాకు. మాకేమైనా ఉపాధి కల్పించి, మాకు ఏమైనా శాలరీస్ ఏమైనా విడుదల చేసి ఉపాధి కల్పిస్తారని మేము ముఖ్యమంత్రి గారికి ఓటేసి మరి అతన్ని ఎక్కిస్తే మమ్మల్ని ఇలాగా ఎండనక వాననక రోడ్డు మీద బాగా పెట్టేసి బుద్ధి మాత్రం బాగా చెప్పారు. మాకు వాలంటీర్ ఉందో లేదో అనే తెలియని డైలమాలో మాకు పడేశారు. ఒక శాలరీ లేదు, ఇంటి బాధ్యత గురించి మాకు ఎంత ప్రెస్ పడుతున్నామో మాకు తెలుస్తుంది. అయినా సరే ఒక్క విషయంలో కూడా మాకు మా గురించి ముఖ్యమంత్రి గారు ఏ మాత్రం కూడా నోరు విప్పి చెప్పలేదు. మీ ఉద్యోగాలు కల్పిస్తాం, మీకు పదివేలు ఇస్తామని ఆ నోటితోనే చెప్పారు. ఈ రోజు ఆ నోటితోనే మా గురించి నోరు మెదపడం లేదు. దేని గురించి మాకు అర్థం కావడం లేదు. మేము చేసిన తప్పు ఏంటి, మేము మాకు న్యాయం చేయాలి. ఎన్నిసార్లు ఇలా రోడ్డు మీదలకి రావాలి? మేము ఫ్యామిలీస్, మాకు బాధ్యతలను ఉంటాయి. ఇంటి రెంట్ అని, కరెంటు బిల్లు అని అన్ని పెంచేసుకుంటూ అన్ని రేట్లు పెరుగుకుంటూ పోతున్నాయి. మా ఆయన గారు చూస్తే మెకానిక్, అతను తెచ్చిన దాంట్లో ఇంట్లో చూసుకుంటామా, రెంట్లో కట్టుకుంటామా, పిల్లల్ని చూసుకుంటామా? ఎంతని మేము రోడ్డు మీదకి వచ్చేయాలండి? ఏ ఉపాధికి వెళ్ళినా సరే మాకు ఉదయం వెళ్తే తొమ్మిది గంటలు వెళ్తే రాత్రి పది గంటల వరకు విడిచిపెడతారు. ఈ మధ్యలో మాకు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, ఐదు సంవత్సరాలు ఒకళ్ళు, మూడు సంవత్సరాలు ఒకళ్ళు, వాళ్ళు చూసే వాళ్ళు ఎవరు పెద్ద దిక్కు లేరు. అలాంటిది మేము ఏదో వాలంటీర్ చేసుకోండి ఏదోటి అలా గడుచుకుని వస్తుంటే ఇలాంటిది ఉన్న ఉద్యోగం కూడా పీకేసి మాకు మాత్రం ఇలా రోడ్డు మీద అనాథలో పాడేశారు. దీనికన్నా ఏ అడుక్కు తినమైనా బెటర్. ముఖ్యమంత్రి గారికి ఓటేసి ఎంత పెద్ద తప్పు చేసామో ఇప్పుడు అర్థమవుతుంది మాకు. ఏ ఏంటి మనసున్న వ్యక్తి అని చంద్ర పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. ఏదో మనసు ఏదో, మాట ఏదో, వ్యక్తి ఏరే. అతను మా గురించి చెప్పే ప్రసక్తే కనిపించట్లేదు అతనికి మాత్రం. పదివేలు అంటే ఐదు వేలు ఇచ్చే మన అతను ముష్టెత్తుకున్న వ్యక్తిలాగే కనిపిస్తున్నారు. ఉన్నది కూడా ఊడ్చేసి మాకు ఇలా రోడ్డు మీద పడేశారు. పదివేలు ఇస్తారు మీకు, వాలంటీర్ తీయము, మీకు మంచి భవిష్యత్తు చూపిస్తాం, బంగారు భవిష్యత్తు ఉంటుంది అన్నారు. కానీ ఇది ఈ బంగారు భవిష్యత్తు ఈ ఎండలో వచ్చేయడం అన్నారు. మాకు ఏదో ఉపాధి కల్పించి మాకు ఏదైనా దయచేసి మాకు శాలరీ విడుదల చేయండి, మాకు ఉపాధి కల్పించండి, మాకు న్యాయం చేయండి, మా ఉద్యోగాలు మాకు ఇవ్వండి. ఎక్కడికైనా వెళ్తాం, ఎంత దూరం అయినా వెళ్తాం, విజయవాడ వెళ్తాం, ధర్నాకి వెళ్తాం, అసెంబ్లీకి వెళ్తాం, కలెక్టరేట్కి వెళ్తాం, ఎంత దూరమైనా వెళ్తాండి. మాకు ఉద్యోగాలు కావనంత వరకు మేము పోరాడుతూనే ఉంటామండి.
మాకు మేము ఎండనగా వాననగా తిరుగుతున్నా సరే మాకు సమాధానం ఇవ్వట్లేదండి. మాకు ఎందుకు ఈ తిప్పులేండి, మాకు అర్థం కావట్లేదు. ఒక ఐదు వేలకు పని చేసుకున్నందుకు కూడా మమ్మల్ని తీస్తారు. ఇప్పుడు పదివేలు ఇస్తాను, ఇరవై వేలు ఇస్తాను, ఐదు వేలు ఇస్తాను అని మాకు రోడ్ల మీద కూడా తిప్పడం జరుగుతుందండి. మాకు అసలు ఏం అర్థం కావట్లేదు. మా ఉద్యోగాలు మాకు ఇవ్వండి ప్లీజ్, మీకు దండం పెడతాను. మాకేం అర్థం కావట్లేదు, అసలు రోడ్డు మీద తిప్పుతున్నారు.
కరోనా టైంలో కూడా మేము ఎంతో చేసామండి. మా ప్రా మా ఆరోగ్యం కూడా మేము చూసుకోకుండా పిల్లల్ని వదిలేసి మేము సేవలు చేసాం, ఎన్నెన్నో సేవలు చేసాం. అటువంటిది ఈరోజు మాకు ఇస్తాను జాబ్ కూడా ఈరోజు తీసేస్తాను అంటున్నారు. తనే సీఎం సారే చెప్పారు పదివేలు చేస్తాం వాలంటీర్లు ఓటేస్తే అనేసి. ఇప్పుడేమో కనీసం జాబ్ కూడా లేదంటున్నారు. అతని మాట మీద నమ్మకం, అతని మాట అతని నమ్మకం నిలబెట్టుకొని మాకు ఏదో ఉద్యోగాలు కల్పించాలని కోరుకుంటున్నాం.
మా ఉద్యోగ భద్రత మాకు కల్పించండి, మా ఉద్యోగానికి మాకు న్యాయం చేయాలని సీఎం సార్ని మేము వేడుకుంటున్నాం సార్. మా ఆవేదన అంతా ఒకటే సార్, ఎన్నికల ముందు మీరు హామీ ఇచ్చారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా యాత్రలో చెప్పారు మేము వాలంటీర్లు కొనసాగిస్తామని, వారి యొక్క వేతనాన్ని రెట్టింపు చేస్తామని. మీరు ఇచ్చిన మాటనే నెరవేర్చాలని మేము అందరం కోరుకుంటున్నాం సార్. మేమందరం కూడా మధ్యతరగతి వాళ్ళమే. మా మీద ఈ కక్ష సాధించడం ఎంతవరకు ఇది కూడా మంచిది కాదని మేము చెప్పుకుంటున్నాం సార్. మేమందరం ఎడ్యుకేటెడ్ పర్సన్స్, కష్టపడతాము, వర్క్ చేస్తామని చెప్తున్నాం. నిరుద్యోగ భృతి కింద డబ్బులు ఇస్తాము అన్నారు, అదేదో మేము వర్క్ చేస్తున్నాం, ఉ- ఉద్యోగం మేము చేస్తాము, మాకు శాలరీలు ఇవ్వండి, మా ఉద్యోగ భద్రత మాకు కల్పించండి అని చెప్తున్నాం సార్. ఈసారైనా అసెంబ్లీ సమావేశాల్లో, బడ్జెట్ సమావేశాల్లో ఖచ్చితంగా మా వాలంటీర్లపై ఒక నిర్ణయం తీసుకొని ఆ బడ్జెట్లో మా వాలంటీర్ల యొక్క బడ్జెట్ ప్రవేశపెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.